Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram పట్టణంలో యుఎఫ్బియు పిలుపు మేరకు బ్యాంకు ఉద్యోగులందరికీ వారానికి ఐదు రోజుల పని దినాలు కల్పించాలని ఈ రోజు బ్యాంక్ ఉద్యోగులందరూ స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు.
బ్యాంకు సిబ్బంది అంతా కూడా సమ్మె సమ్మెలో పాల్గొనడం జరిగింది. యాక్చువల్ గా యుఎఫ్బియు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, మా న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతే ఉందో, ఐదు రోజులు పని దినాలు కల్పించాలి, టూ డేస్ విశ్రాంతి దినం విశ్రాంతి దినాలు ఉండాలి అనే ఏకైక నినాదంతో మేము ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ లో ఏదైతే మాకు గవర్నమెంట్ హామీ ఇచ్చిందో, టూ డేస్ హాలిడేస్ ఇస్తాం, ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది ఇస్తాం అనే ఉద్దేశంలో హామీ ఏదైతే ఇచ్చిందో దాన్ని కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అమలు కాకుండా చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ యుఎఫ్బియు అండర్ లో మేమందరం బ్యాంక్ ఉద్యోగులు అందరూ కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంక్ ఉద్యోగులు అందరూ కూడా ఈ సభలో పాల్గొనడం జరిగింది. ఇది వరకు బ్యాంకింగ్ సెక్టార్ లో పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఎందుకంటే ఓన్లీ డిపాజిట్ సేకరించడం, లోన్స్ ఇవ్వడం మాత్రమే ఇంతవరకు ఇంత ఇంతకు ముందు ఉండేది పాత రోజుల్లో. కానీ ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్ మీద విపరీతమైన పని ఒత్తిడి, పని భారం అనేది ఉంది బ్యాంక్ సిబ్బంది మీద. ఎందుకంటే ప్రభుత్వ రంగం ఏవైతే ప్రభుత్వ స్కీములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు చేరవేయడంలో ప్రభుత్వ రంగ బ్యాంకులన్నీ కూడా చాలా ముందంజలో ఉంటాయి. అంతేకాకుండా ఇన్సూరెన్స్ పాలసీలు అయితేనేమి, మ్యూచువల్ ఫండ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువవుతున్నాయంటే అవి త్రూ బ్యాంకింగ్ సెక్టార్ ద్వారా మాత్రమే ప్రజలకు చేరువవుతున్నాయి. ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో బ్యాంక్ సిబ్బంది మీద విపరీతమైనటువంటి పని ఒత్తిడి పెరుగుతోంది. అంతేకాకుండా మాకు సిబ్బంది కొరత, బ్యాంక్ బిజినెస్ పెరుగుతా ఉంది, అదేవిధంగా కస్టమర్ల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతా ఉంది. కానీ బ్యాంకులో సిబ్బంది కొరత మాత్రం చాలా విపరీతంగా ఉంది, రిక్రూట్మెంట్ లేదు. ఇటువంటి పరిస్థితుల్లో విపరీతమైనటువంటి పని ఒత్తిడి, పని భారంతో బ్యాంక్ సిబ్బంది అనేది ఇబ్బంది పడతా ఉన్నారు. అందువల్ల మా న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉందో, ఐదు రోజుల పని దినాలు కల్పించాలి, రెండు రోజులు విశ్రాంతి దినాలుగా ప్రకటించాలనే మా న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని త్వరగా అమలు చేయాలని గవర్నమెంట్ ని కోరుకుంటూ మేము సమ్మె చేస్తున్నాం. ఇది కానీ గవర్నమెంట్ త్వరగా తీర్చకపోతే, మా న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చకపోతే మున్ముందు నిరవధిక సమ్మె కూడా మేము చేస్తామని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి యొక్క సహాయ సహకారంతో ఈ రోజు మేము ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మన కోట దగ్గర ఒక మానవహారం, అదేవిధంగా గంట స్తంభం దగ్గర ఒక మానవహారంగా చేసుకుంటూ ర్యాలీగా వెళ్లి స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వద్ద ఈ ర్యాలీని ఎండ్ చేయడం జరుగుతుంది. దీని అందరికీ కూడా పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరి యొక్క సహాయ సహకారాలు అవసరమని మేము కోరుతున్నాం. మీ అందరి యొక్క సహకారంతో ఈ పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తూ.
దయచేసి టైము. ఐఎఫ్బియు జిందాబాద్. ఐఎఫ్బి ఐఎఫ్బియు మార్చాన్ జిందాబాద్. ఐఎఫ్బియు జిందాబాద్. ఐఎఫ్బియు జిందాబాద్. అరే మెంబర్ మెంబర్ జిందాబాద్. Five day banking we demand. Five day banking we demand. అరే జిందాబాద్. ఐఎఫ్బియు జిందాబాద్. అరే మెంబర్ మెంబర్ జిందాబాద్. దయచేసి మీడియా ప్రతినిధులు కూడా మమ్మల్ని సహకరించి, పోలీస్ వారు దయచేసి బ్యానర్స్ బ్యానర్స్ ఎవరు కూడా ఏపీ బ్యానర్ ముందుకు రావాలి. ఏపీ బ్యానర్ ముందుకు రావాలి. కామ్రేడ్స్, బ్యానర్ దయచేసి ముందుకు వచ్చి లేడీ కామ్రేడ్స్ యథావిధిగా యథావిధిగా లైన్ ఫామ్ అవ్వండి. పబ్లిక్ ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా లేడీ లేడీ కామ్రేడ్స్ అందరూ కూడా ముందుకు వచ్చేటట్టుగా దయచేసి ఫామ్ అవ్వండి. కామ్రేడ్స్, లేడీ కామ్రేడ్స్ అందరూ ముందుకు రావాలి. లేడీ కామ్రేడ్స్ అందరూ ముందుకు రావాలి. దయచేసి పోలీసు వారికి పబ్లిక్.